వర్షాలు ఈ ఏడాది అనుకూలంగానే రావడంతో పంట పొలాలు బాగా పచ్చగా ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి. ఏ వరిమడి ఉన్నట్టుంది. చాలా పచ్చగా పచ్చటి ప్రకృతి వాతావరణానికి పుట్టినిల్లులాగా వరిమడి కనిపిస్తుంటే కాసేపు రొటీన్ వాతావరణానికి భిన్నంగా, టౌన్లో అంతా పొల్యూషన్ ఉంటుంది కదా, కాసేపు పొల్యూషన్ రహితంగా ఈ పచ్చని పొలాల మధ్య కాసేపు ఉంటే ఆహ్లాదంగా ఉంటుంది అన్న నేపథ్యంలో ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేయటం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా పొలాలు పొలాలు చూస్తుంటే ఆకుపచ్చటి వాతావరణంతో మానసిక ఉల్లాసం కూడా ఇటువంటి వాటి వల్లే కలుగుతుంది. ఇటువైపు పొలాలు చూశారు కదా, నాకు తెలిసి జొన్న పంట అనుకుంటున్నాను. చాలా బాగుంది, పొలమంతా బాగుంది. రైతులకు సకాలంలో యూరియా అందకపోవటం, పండిన పంటలకు గిట్టుబాటు ధర లభించకపోవటం, ఇటువంటి సమస్యలు నేపథ్యాన్ని కాసేపు పక్కన పెడితే ఈ పొలాలను చూసినప్పుడు వీటి మధ్యన వ్యవసాయ పనులతో గడిపే రైతులు ఎంత ఉల్లాసంగా, రైతులు శారీరకంగా దృఢంగా ఉల్లాసంగా ఉండడానికి ఇటువంటి వాతావరణమే కదా వారికి అనుకూలించేది అనిపించింది. పచ్చటి పొలాల మధ్య సన్నగా ఇప్పుడే చిరుజల్లులు కూడా పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో, ఇలాంటి భిన్నమైన సమాచారంతో మళ్ళీ కలుద్దాం. మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.